ఈ ఎక్సర్సైజ్ మీరు స్టార్ట్ చేయండి గవర్నమెంట్ మీకు అండగా ఉంటాం అంటే మీరు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇది ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మలేషియా నుంచి పామాయిల్ మొక్కలు తీసుకొచ్చాం ఫస్ట్ టైం చరిత్ర అది తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటి రెండు సార్లు రేట్లు పడిపోతే సబ్సిడీ ఇచ్చాం అక్కడి నుంచి కాపాడుకుంటూ వచ్చాం మలేషియాలో ఏంటంటే హెవీ రెయిన్ ఉంటుంది రెయిన్ ఫెడ్ ఇది మన దగ్గర వెస్ట్ గోదావరి వాతావరణం బాగుంది నీళ్లు లేవు మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు నేను వస్తే పెద్ద గొడవ మీరు చేసేది కరెంటు స్లాబ్లో ఇమ్మని పెద్ద గొడవ చేసేవాళ్ళు దానికి కారణం ఏంటంటే కిందికి వెళ్తున్నారు మీటర్ గాని పెడితే మీరు భరించలేరు అందుకే ఆ రోజు నాకు ప్రత్యేకంగా వెస్ట్ గోదావరి జిల్లా అప్పట్లో ఇప్పుడు ఈస్ట్ గోదావరికి వచ్చారు ఆ రోజు నేను చూస్తే మిమ్మల్ని అందరినీ చాలా వరకు ఈ మెట్ట ప్రాంతాలంతా ఒక ఎత్తు ఒకప్పుడు మెట్ట ప్రాంతాలంటే చాలా చున్నచోపు చూపు అప్పుడంతా కూడా డెల్టా అంటే గొప్ప అనుకున్నారు ఇప్పుడు రివర్స్ అయిపోయింది వాళ్ళు అక్కడే ఉన్నారు మీరు మాత్రం ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు దానికి కారణం ఒక్క నిర్ణయం చరిత్రలో పామాయిల్ మీరు అక్కడ ఆగిపోయారు నెక్స్ట్ లెవెల్ వెళ్ళాల ఆ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లాలంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నా వెన్నీ నేను మాట్లాడతాను మీకు చెప్తాను ఇది ఒక పైలట్ గా తీసుకుందాం ఈ గ్రామానికి వచ్చాను మీరు చెప్పింది ఇమ్మీడియట్ గా చేపిస్తాం నా కాన్సెప్ట్ నెట్ జీరో అగ్రికల్చర్ వేస్ట్ కూడా వేస్ట్ కాదు దాన్ని కన్వర్ట్ చేసుకోగలిగితే సంపదగా సృష్టించుకోవచ్చు మళ్లీ పొలాలకు వేసుకోవచ్చు అనేక లాభాలుంటాయి వర్క్ ఇట్ అవుట్ ఎక్సలెంట్ ఏం చదువుకున్నా నువ్వు డిగ్రీ చేసావు చాలా మంది ఉన్నారు ఇక్కడ అందుకే చూస్తున్నారు అందరు ఫ్యాంట్లే వేసుకున్నారు ఇప్పుడు అంతా మోడర్న్ రైతులైఫ్ అయ్యావు మీరు చెప్పింది మీరు ఓసారి రైతుల్లో ఒకటి ఉంది తెలివి ఎక్కువ చెప్తే నీకేం తెలుసులే అంటారు అదే పెద్ద సమస్య ఓపెన్ మైండ్ తో ఆలోచిస్తే మీ తెలివి మేము కోఆర్డినేషన్ చేయగలిగితే ల్యాబ్ ఫీల్డ్ రెండు సింక్ చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి అది చేయడానికి నేను వచ్చా చేస్తానని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా కరీ సార్ నమస్తే సార్ మళ్ళీ మీ అనుమతితో మన వరి నుంచి పామాయిల్కి కి కన్వర్ట్ అయ్యి సక్సెస్ అయిన రైతులు కూడా ఉన్నారు సార్ అందులో